నమస్కారం, పిఎస్ఎస్ఎం సమాచారానికి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. పత్రిజీ ధ్యాన మహాయాగంలో అంబరాన్నంటుతున్న సంబరాలు. ప్రతి ఒక్కరిని ప్రేమగా చూడడం, ఆదరించడమే పిఎస్ఎస్ఎం లక్ష్యమన్న స్వర్ణమాల అమ్మ. పత్రిజీ ధ్యాన మహాయాగంలో ఘనంగా స్వర్ణామృతం పుస్తకావిష్కరణ కార్యక్రమం. ధ్యానులను విశేషంగా ఆకట్టుకున్న రూరల్ మాస్టర్స్ కార్యక్రమం. పత్రిజీ ధ్యాన మహాయాగంలో ధ్యానులను అలరించిన వేణునాద సంగీత ధ్యానం. ధ్యానులకు విశేషమైన జ్ఞానాన్ని పంచుతున్న గురువుల సందేశాలు. రంగారెడ్డి జిల్లా కడ్తాల్ మండలం కైలాసపూర్లోని మహేశ్వర మహాపిరమిడ్లో పత్రిజీ ధ్యాన మహాయాగం నాలుగు విజయవంతంగా జరుగుతోంది. పత్రిజీ ధ్యాన మహాయాగంలో బ్రహ్మర్షి పత్రిజీ దివ్య సందేశాలు ధ్యానులను బాగా ఆకట్టుకుంటున్నాయి. కార్యక్రమంలో ఆరో రోజు జ్ఞానం అనే అంశం గురించి బ్రహ్మర్షి పత్రిజీ వీడియో సందేశం వినిపించారు. ఈ సందేశంలో బ్రహ్మర్షి పత్రిజీ జ్ఞానం లేకపోవడమే అజ్ఞానం అని తెలిపారు. పరలోకాలున్నాయని తెలిసినవాడు జ్ఞాని అని, తెలియని వాడు అజ్ఞాని అని స్పష్టం చేశారు. నాస్తికులను అజ్ఞానులంటారని, ఆస్తికులను జ్ఞానులంటారని తెలిపారు. జ్ఞాని అనేవాడు ఏది కోరుకోడని, లేనిది కోరడని, ఉన్నది కాదనడని, అజ్ఞాని ఏది లేదో అదే కోరుకుంటాడని తెలిపారు. ధ్యానం చేస్తే అందరూ జ్ఞానవంతులవుతారని స్పష్టం చేశారు.
ఇవాళ జ్ఞానము అన్న దాని గురించి తెలుసుకుందాం. జ్ఞానము, అజ్ఞానము. జ్ఞానం లేకపోవడము అజ్ఞానము. జ్ఞానం అంటే ఇంగ్లీష్లో నాలెడ్జ్, విజ్డమ్ ఇవన్నీ కావు. జ్ఞానానికి ఇంగ్లీష్లో పర్యాయ పదము ఎన్లైటన్మెంట్. పరలోక జ్ఞానాన్నే జ్ఞానం అంటాం. పరలోకాలు ఉన్నాయి, మనం చనిపోయిన తర్వాత పరలోకాలకు వెళ్తాము, పుట్టే ముందు పరలోకాల నుంచి ఇక్కడ లోకానికి వచ్చాము. ఈ విషయాలు తెలుసుకున్నవాడు జ్ఞాని. ఈ విషయాలు తెలుసుకోని వాడు, తెలియని వాడు అజ్ఞాని. నాస్తికులు, ఆస్తికులు అని ఇద్దరున్నారు. పరలోక జ్ఞానము తెలియని వాళ్ళు, అక్కర్లేని వాళ్ళు నాస్తికులు. పరలోక జ్ఞానము తెలుసుకున్న వారు, కావలసి ఉన్నవాళ్ళు జ్ఞానులు, ఆస్తికులు. అదే ఆస్తి, నిజమైన ఆస్తి. ఆస్తి అంటే ఉన్నది అని చెప్పేసి, నా ఆస్తి అంటే లేదు అని చెప్పేసి అర్థం. ఏమిటి లేదు? ఏ చనిపోయిన తర్వాత ఎక్కడ బతికే లేదాయా, మట్టి మట్టిలో కలిసింది, నీరు గాలి గాలిలో కలిసిందాయా బాబు. ఇది నా ఆస్తిక తత్వము. నా ఆస్తి లేదు, అవన్నీ లేవు. ఆస్తి అంటే ఉన్నది, అవన్నీ ఉన్నాయోయ్ అని చెప్పేవాళ్ళే ఆస్తికులు. ఆ లో పరలోకాలు లేవని చెప్పేవాళ్ళే నాస్తికులు. నాస్తికుల్ని అజ్ఞానులు అంటారు, ఆస్తికుల్ని జ్ఞానులు అంటారు. అయితే ఆస్తికులకి జ్ఞానులకి తేడా ఉంది. జ్ఞానులు అనుభవించిన వాళ్ళు, పరలోకాలను అనుభవించిన వాళ్ళు జ్ఞానులు. పరలోకాలు ఉన్నాయని కేవలం నమ్మేవాళ్లే ఆస్తికులు. కేవలం నమ్మకంతో సరిపోదు, వాటిని తెలుసుకుని ఉండాలి, అనుభవించి ఉండాలి. అప్పుడు వాళ్ళు జ్ఞానులు అవుతారు. ఆస్తికులందరూ జ్ఞానులు కాదు. నాస్తికులు ఎలానూ జ్ఞానులు కాలేరు. ఆస్తికులలో ధ్యానం చేసేవాళ్ళు జ్ఞానాన్ని పొందగలరు, ఆత్మానుభవాన్ని పొందగలరు. నాస్తికులు కూడాను వాళ్ళు ధ్యానం చేస్తే వాళ్ళకి ఈ జ్ఞానం వస్తుంది, ఎవరికైనా వస్తుంది. నువ్వు ఆస్తికుడు అయి ఉండక్కర్లేదు, పరలోకాలు నమ్మి ఉండక్కర్లేదు. నమ్మినా నమ్మకపోయినా ధ్యానం చేసినప్పుడు ఆ జ్ఞానం వస్తుంది.
వేలాదిగా తరలి వచ్చిన ధ్యానుల కోలాహలం మధ్య పత్రీజీ ధ్యాన మహాయాగం ఎంతో ఘనంగా జరుగుతోంది. ఈ కార్యక్రమంలో ఆరవ రోజు పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీ మూవ్మెంట్ సహ వ్యవస్థాపకురాలు స్వర్ణమాల పత్రియమ్మ అద్భుతమైన సందేశం ఇచ్చారు. మహేశ్వర మహాపిరమిడ్లో ప్రతి సంవత్సరం కుంభమేళా జరుగుతుందన్నారు. ఎక్కడైతే ధ్యానులుంటారో అదే కుంభమేళా అని స్పష్టం చేశారు. కైలాసపురికి వేలాదిగా ధ్యానులు తరలివచ్చి ఇక్కడ ధ్యానం చేసి శక్తివంతులవుతున్నారని తెలిపారు. అందరినీ ఆదరించడం, అందరినీ ప్రేమగా చూడడం, వారికి ఏమి కావాలో చేయడమే పిఎస్ఎస్ఎం లక్ష్యమని స్పష్టం చేశారు. ప్రతి ఒక్కరూ ధ్యానం చేయాలని, ఆనందంగా ఉండాలని ఆకాంక్షించారు.
భోజనము ఇది కదా మనకు కావాలి, ఇది కదా మనం ఇంటికి తీసుకెళ్ళాలి, ఎక్కడైనా పంచాలి. ధ్యానులు ఇవన్నీ చేస్తారు, చేస్తున్నారు. ప్రతి ఇంటికి వెళ్ళినా ఆదరంగా భోజనం పెడతారు ఎవరికైనా సరే. అది అదే పిరమిడ్ సొసైటీ అంటే ఇంకేమీ లేదు. ఆదరంగా భోజనం పెట్టడము, ప్రేమగా ధ్యానం నేర్పించడము, చేయించడము, వాళ్ళకి ఏం కావాలో ఇవ్వడము, ఇదే పిఎస్ఎస్ఎం యొక్క లక్ష్యాలు. మనం ఇంకేమీ చేయక్కర్లేదు. ఒక మనిషిని ప్రేమగా ప్ర పలకరిస్తే చాలు, ఇంకేమీ అక్కర్లేదు, అన్నీ మర్చిపోతాం. మన పిఎస్ఎస్ఎంలో అదే పత్రిగారు అందరికీ నేర్పించారు, అందరూ అదే చేస్తున్నారు కూడా, ఇంకేమీ లేదు. ప్రతి ఒక్కరికి సౌకర్యంగా ఉందా లేదా?
అంగరంగ వైభవంగా జరుగుతున్న పత్రీజీ ధ్యాన మహాయాగంలో ఆరో రోజు పుస్తకావిష్కరణ కార్యక్రమం అద్భుతంగా జరిగింది. ఈ సందర్భంగా పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీ మూవ్మెంట్ సహ వ్యవస్థాపకురాలు స్వర్ణమాల పత్రి జీవిత విశేషాలు, అనుభవాల గురించి రచించిన స్వర్ణామృతం అనే పుస్తకాన్ని ఆవిష్కరించారు. అనంతరం బ్రహ్మర్షి పత్రీజీ కూతురు పరిణిత పత్రి మాట్లాడుతూ స్వర్ణమాల అమ్మ జీవిత విశేషాలు, అనుభవాలు పుస్తకాల్లో వివరించడం జరిగిందని తెలిపారు. అదేవిధంగా పిఎస్ఎస్ఎం ఏర్పాటైన తర్వాత చోటు చేసుకున్న పరిణామాలన్నీ స్వర్ణమాల అమ్మకు తెలుసునని, ఈ విషయాలన్నీ పుస్తకంలో పొందుపరచడం జరిగిందని వెల్లడించారు. అనంతరం ధ్యాన మహారాష్ట్ర పుస్తకం, ధ్యాన్ ఒడిశా పుస్తకం, మౌన మహావిజ్ఞాన్ కన్నడ పుస్తకాన్ని స్వర్ణమాల పత్రి అమ్మ ఆవిష్కరించారు. ఆ తర్వాత ధర్మస్థల ధ్యాన మహాయజ్ఞం పాంప్లెట్స్ ను the Pyramid Spiritual Trust Hyderabad chairman Vijay Bhaskar Reddy ఆవిష్కరించారు.
P S S M the untold story అంటే మనకి తెలియని కథ, పిఎస్ఎస్ఎంకి వెనకాల తెలియని కథ ఏంటో తెలుసుకోవాలంటే ఈ స్వర్ణామృతం పుస్తకం చదవాల్సిందే. ఫస్ట్ నుంచి మన పిఎస్ఎస్ఎం స్టార్టింగ్ అప్పటి నుంచి అమ్మగారు ఉన్నారు కాబట్టి అమ్మగారి అనుభవం అన్నీ దీంట్లో రాసుంది. P S S M's untold story of P S S M అని చెప్పేసి పత్రిజీనే దీనికి క్యాప్షన్ ఇవ్వడం జరిగింది. సో ఈ పుస్తకం మనందరికీ ఒక మంచి ఒక నాలెడ్జ్ పిఎస్ఎస్ఎం ఎలా స్టార్ట్ అయింది అని చెప్పేసి. కానీ ఒక చిన్న స్టోరీ చెప్తాను పత్రి అమ్మది. ఒకసారి ఎప్పుడో స్టార్టింగ్లో పదియో పదిహేను మందికో ఫుడ్ చేయడానికి అమ్మగారు వంట వండారు. సడన్గా రెండు వందల మందిలో వచ్చేసారు. ఆ పదిహేను మందికి వండిన ఫుడ్ ఆ గిన్నెలోనే రెండు వందల మందికి ఫుడ్ వచ్చేసింది. అది అమ్మగారి గొప్పతనం. అది అక్షయ పాత్ర సృష్టించగలిగారు ఆవిడ. సో అలాగా ఎన్నో అద్భుతాలు జరిగాయి. ఒక్కొక్కసారి ఇరవై నాలుగు గంటలు, పద్దెనిమిది గంటలు ఒకేసారి ఒకే తీటిగా ధ్యానం చేయడం జరిగింది ఆవిడ. సో పెద్ద యోగి అండ్ ధ్యాని అండ్ మాస్టర్ అండ్ పిఎస్ఎస్ఎంకి మెయిన్ సపోర్ట్, మెయిన్ పిల్లర్ మనందరి అమ్మ స్వర్ణమాలమ్మ. సో మనందరం కలిసి ఒకసారి ఆవిడకి చప్పట్లు కొడదాం గట్టిగా. పత్రిజీ దాకా వెళ్ళాలి చప్పట్లు.
పత్రిజీ ధ్యాన మహాయాగంలో నిర్వహిస్తున్న రూరల్ మాస్టర్స్ కార్యక్రమంలో పలువురు గ్రామీణ మాస్టర్లు పాల్గొని తాము ఎందుకు ధ్యానంలోకి వచ్చింది, ధ్యానంలోకి రాకముందు తమ జీవితం ఎలా ఉండేది చక్కగా వివరిస్తున్నారు. ఈ కార్యక్రమంలో భాగంగా తెలంగాణ జోగులాంబ గద్వాల్ జిల్లా ఉదండపురంకు చెందిన పిరమిడ్ మాస్టర్ ప్రసంగి సందేశం ఇచ్చారు. ఏదైనా సాధించగలమన్న సత్యాన్ని తెలుసుకొని తాను ధ్యాన మార్గంలోకి వచ్చానని తెలిపారు. తాను గతంలో తాగుడికి బానిస అయ్యానని, తన జీవితం అంత అగమ్య గోచరంగా ఉండేదని, అయితే తన దురలవాట్లన్నీ ధ్యానం అనే ఆయుధంతో ఖండించి కొత్త జీవితాన్ని ప్రారంభించానని తెలిపారు. ప్రతి ఒక్కరూ ధ్యాన మార్గంలోకి రావాలని కోరారు. అనంతరం ధ్యాన శాకాహార గీతాలను అద్భుతంగా ఆలపించి అందరినీ అలరించారు.
ధ్యానంకి ధ్యానమనే ఆయుధంతో మనం యుద్ధం చేయడానికే ఇక్కడ సిద్ధమైనామని సంగతి నాకు తెలుసుకొనే ఇక్కడికి కడతలకి రావడం జరుగుతుంది. దేన్నైనా సాధించగలము ధ్యానమనే ఆయుధంతో అన్న సత్యాన్ని తెలుసుకొని ఈరోజు ఈ అలవాట్లన్నీ నేను ఒక ధ్యానమైన ఆయుధంతో ఖండించుకొని ఈరోజు మీ ముందు ఈ మాటలు నేను పలుకుతున్నానంటే ఎంతో భాగ్యాన్ని నేను అనుభవిస్తున్నాననేది సంతోషిస్తున్నాను. ఆయన మీ అందరికీ తెలిసిన సత్యం. దయచేసి మరి నేను కట్టెలు కొట్టి, ఆటో నడిపి, కళ్ళు దాగి, అనేకమైన మాంసాహారాలు తిని నా జీవితం ఎటు పోయేదో కానీ ఇటు వచ్చి మీ ముందు నిలబడాల్సినటువంటి భాగ్యాన్ని ఈ సుభాష్ పత్రీజీ గారు నాకు ఇచ్చినటువంటి భాగ్యము ఎవరికి ఇయ్యలేనంత నాకు ఇచ్చినాడని సంతోషిస్తున్నాను.
పత్రిజీ ధ్యాన మహాయాగంలో నిర్వహిస్తున్న జ్ఞాన సభ కార్యక్రమాలు ధ్యానులకు అద్భుతమైన జ్ఞానాన్ని అందిస్తున్నాయి. ఈ కార్యక్రమంలో ఆరో రోజు free will versus free destination అనే అంశం గురించి చర్చా కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో సీనియర్ పిరమిడ్ మాస్టర్లు రామరాజు, భీమినేని వంశీ, మునిబాబు, అల్లా వక్షు, వెంకట్రామయ్యలు, డాక్టర్ బలరాం ప్రతాప్లు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఫ్రీ will, free destination అంటే ఏమిటి, ఈ రెండింటి మధ్య గల సంబంధం ఏమిటి, వాటిని ఎలా ఉపయోగించుకోవచ్చు, ఎంతవరకు ఉపయోగించుకోవచ్చు అనే విషయాల గురించి అద్భుతంగా తెలియజేశారు.
మనందరం నిజంగా ఇక్కడ ఉన్నామంటే ఇది ఖచ్చితమైన డెస్టినీ. ఎవరి డెస్టినీ? మనం ఇందాక ఈసారి చెప్పారు, మనం నిన్నటే ఫ్రీ will, ఈరోజు డెస్టినీ కదా. మనం నిన్నే నిర్ణయించుకున్నాం, మనందరం కిందకి వెళ్దాం, మనందరం ఇదిగో పత్రికారిని కలుద్దాం, మనందరం సేవ చేద్దాం, మనందరం ఆధ్యాత్మికంగా ఎదుగుదాం అని మనం ముందే నిర్ణయించుకున్నాం. It's not ordinary thing. Patri sir చెప్పాడు, నాయన మీ అందరినీ ఎన్నెన్ని లోకాల నుంచి ఏరుకొచ్చాను తెలుసా అన్నాడు. అంటే అర్థం ఏంటంటే మనం ఆల్రెడీ నిర్ణయించుకున్నాం ఈ ఎర్త్ మీదకి రావాలి, లేదా మనకే ఎందుకు పట్టింది ఇదంతా, మనమే ఎందుకు ఇదంతా చేయాలి అంటే మన ఆల్రెడీ మన ఫ్రీ విల్లో డెస్టినీ అయిపోయింది. అది ఇది తీసుకురావడం డెస్టినీ. ఇప్పుడు మనం ఇందులోనే ఉన్నాం. ఓకే, ఇది కూడా చేయొచ్చు, చేయ మీరు మానేయచ్చు, ఇది మీ ఇష్టం. మీరు ఇదంతా వదిలేసి ధ్యాన ప్రచారం వదిలేసి మీరు హ్యాపీగా ఇంటికి వెళ్ళిపోవచ్చు, మీ వ్యాపారాలు మీరు చేసుకోవచ్చు. కానీ మీ యొక్క సోలు ఇందాక చెప్పుకున్నాం కదా, ఘోష, అది స్టార్ట్ అవుతుంది అనమాట. అందుకే ఎవరైతే ధ్యాన ప్రచారం చేస్తారో, ఆధ్యాత్మిక మార్గంలో ఉంటారో వాళ్ళందరూ వ్యాపారాలు వ్యవహారాలు వదిలేసి వచ్చిన వాళ్ళే. ఒకవేళ వాళ్ళు ఇప్పుడు ఇది వదిలేసి మరలా అందులోకి వెళ్ళిపోయారు అనుకోండి, ఇక్కడ ఏదో జరుగుతుంటాయి, అవమానాలు జరుగుతుంటాయి, బాధలు వస్తుంటాయి, కష్టాలు వస్తుంటాయి, నష్టాలు వస్తుంటాయి. అవి వదిలేసి వెళ్ళిపోయారు అనుకోండి, అక్కడ ఏం జరుగుతుందంటే వాడి సోల్ హ్యాపీగా ఉండదు. ఈ రెండింటి మధ్య వార్ జరుగుతుంది. అందుకనే మీరు ఆత్మ జీవాత్మ, ఆత్మ పైన ఉంటుంది, అది ఫ్రీ will, జీవాత్మ డెస్టినీ, ఈ రెండు ఏకమవ్వాలి. అంటే ఆత్మ ఏమి చెప్తుందో జీవాత్మ అది చేసినప్పుడు రెండిటి ఏకత్వం వచ్చినప్పుడు జీవితం అద్భుతంగా ఉంటుంది. అది మనం తెలుసుకోవాల్సిన అంశం.
Thank you sir.
Masters, ఇక్కడ మనం ఒక కీలకమైన విషయాన్ని అర్థం చేసుకుంటే ఫ్రీ will, destiny అనేవి ఒకే కాయిన్కి ఉన్నటువంటి రెండు రూపాలుగా అర్థం చేసుకోవచ్చు. ఒకే నాణ్యానికి రెండు ముఖాలు, చాలా క్లీన్గా అర్థం చేసుకుంటే. ఇప్పుడు నేను శరీరాన్ని జనరల్గా నేను ఈ డ్రెస్ వేసుకున్నాను అనుకున్నా, మనం ఏమంటాము, నువ్వు నీ డ్రెస్ కాదు కదా, డ్రెస్ అని ఎందుకు అంటావు అంటారు. నా నాకు ఆలోచన ఉంటుంది, నా డ్రెస్కి ఆలోచన ఉంటుందా? ఉంటుందా అండి? ఉండదు. ఒకవేళ ఈ డ్రెస్కి కూడా ఒక ఆలోచన ఉంటే ఎలా ఉంటుంది? అలాగే ఆత్మలమైనటువంటి మనకొక ఆలోచన ఉండి మనం ధరిస్తున్న శరీరానికి కూడా ఒక ఆలోచన ఉంటే ఎలా ఉంటుందో ఫ్రీ will, destination అనేవి అలా ఉంటాయి మాస్టర్స్. అది ఫ్రీ will అయినా సరే, డెస్టినీ అయినా సరే, రెండు కూడా థాట్స్, ఆలోచనలు. ఆ ఆలోచన ఎక్కడి నుంచి వచ్చింది అన్న దాన్ని బట్టి అది డెస్టినీనా ఫ్రీ will అనేది మనం డిసైడ్ చేస్తాం. ఆ ఆలోచన అనేది ఎక్కడో బాహ్యం నుంచి వచ్చిందేమో అని గనక నువ్వు అనుకుంటే నువ్వు దాన్ని విధిగా అనుకుంటూ ఉంటావు. ఆ ఆలోచన నీ అంతరం నుంచే వచ్చింది అనుకుంటే అది నీ ఫ్రీ విల్గా భావించబడుతుంది. కానీ డెస్టినీ కూడా వన్ ఆఫ్ the free విల్లే. Destiny అనేది వేరు కాదు. విధి మనం రాసుకొని వస్తామంటాం కదా, సోల్ డిజైన్ మనం తీసుకుని వస్తాము. సోల్ డిజైన్ రాసుకొని వచ్చిందే నీ విధిగా చెప్పుకుంటూ ఉంటారు. కానీ సోల్ డిజైన్ చేసుకోవడం కూడా ఆ సోల్ యొక్క ఫ్రీ విల్లే కదా.
సోల్ యొక్క ఫ్రీ will. So కాబట్టి ఈ రెండింటిని మనం ఒక బ్యాలెన్స్డ్గా అర్థం చేసుకొని నీ డెస్టినీ అనేది నీ ఫ్రీ విల్గా మారేంత సాధన నువ్వు చేయాలి. ఆ అవగాహన అనేది మీరందరూ ఏర్పాటు చేసుకోవాలి. అంటే మీ డెస్టినీ మీ ఫ్రీ విల్గా మారాలి. ఎవరో ఎక్కడో శాసిస్తే ఆటలాడుకునేటువంటి తోడు బొమ్మలు కాదు ఇక్కడ మనం అందరం కూడా ఒక ఫ్రీ విల్తో ఉన్న వాళ్ళం. అలాగే ఫ్రీ will అని చెప్పి మళ్ళీ విచ్చలవిడిగా విశృంఖలంగా జీవించడం కాదు. ఒక ధర్మబద్ధమైన పద్ధతిలో ఒక ఆత్మ యొక్క దాని యొక్క అనుగుణంగా మనం నడిచినప్పుడు మీ ఫ్రీ విల్లే మీ డెస్టినీగా మారుతుంది.
పత్రిజీ ధ్యాన మహాయాగంలో నిర్వహిస్తున్న సంగీతనాద ధ్యానం ధ్యానులకు మర్చిపోలేని అనుభూతిని కలిగిస్తుంది. పత్రిజీ ధ్యాన మహాయాగంలో ఆరవ రోజు మధ్యాహ్నం మూడు గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు వేణు విద్వాన్ ఫ్లూట్ గణేష్ బృందం అద్భుతంగా వేణునాద సంగీతనాద ధ్యానం నిర్వహించి ధ్యానులను ఉత్సాహపరిచారు. ఈ కార్యక్రమంలో పెద్ద సంఖ్యలో ధ్యానులు పాల్గొని రెండు గంటల పాటు ఎంతో శ్రద్ధగా ధ్యాన సాధన చేసి మనశ్శాంతిని, ఆనందాన్ని పొందారు.
మాట శుద్ధి ఉండాలిరో అన్నయ్య, ఆత్మసిద్ధి కలగాలిరో. ఆత్మశుద్ధి ఉండాలిరో అన్నయ్య, మాట శుద్ధి రావాలిరో. ధ్యానము చేద్దామురో అన్నయ్య, శ్వాసను పడదామురో. విత్తు బట్టి చెట్టంట, విత్తు బట్టి చెట్టంట, కర్మ బట్టి ఫలితమంట. చెడు చేస్తే చెడు అంట, మంచి చేస్తే మంచి అంట, ధ్యానం చేస్తే జ్ఞానం అంట, జ్ఞానం వస్తే ముక్తి అంట. శక్తిని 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 పెంచుదామురో అన్నయ్య, ముక్తిని పంచుదామురో. శక్తిని పెంచుదామురో అన్నయ్య, ముక్తిని పంచుదామురో. గుడి కాడ జనమంట, గుడి కాడ జనమంట, బడి కాడ జనమంట, ఇంటి కాడ జనమంట, పొలం కాడ జనమంట, ఎడనైనా జనమంటారో అన్నయ్య, ఎప్పుడైనా ధ్యానమంటారో. ఎడనైనా ధ్యానమంటారో అన్నయ్య, ఎప్పుడైనా ధ్యానమంటారో. ధ్యానము చేద్దామురో అన్నయ్య, శ్వాసను పడదామురో. ధ్యానము చేద్దామురో అన్నయ్య, శ్వాసను పడదామురో. పితామహ పత్రి మహారాజ్కి, పితామహ పత్రి మహారాజ్కి, పితామహ పత్రి మహారాజ్కి. ధ్యానము చేద్దామురో అన్నయ్య, శ్వాసను పడదామురో.
ధ్యానులను విశేషంగా అలరిస్తూ పత్రిజీ ధ్యాన మహాయాగం ఎంతో విజయవంతంగా ఆహ్లాదకరంగా జరుగుతోంది. పత్రిజీ ధ్యాన మహాయాగంలో ఆరో రోజు నిర్వహించిన సాంస్కృతిక కార్యక్రమంలో పుత్తూరులోని త్రినేత్ర పిరమిడ్కు చెందిన మాస్టర్లు పాల్గొని ఎంతో అద్భుతంగా కోలాట నృత్యాన్ని ప్రదర్శించి ధ్యానులను ఉర్రూతలూగించారు. అలాగే వైజాగ్కు చెందిన మాస్టర్లు రమణి బృందం ఎంతో శ్రావ్యంగా ధ్యాన శాకాహార ఆధ్యాత్మిక గీతాలు పాడి ధ్యానులకు చక్కటి వినోదాన్ని అందించారు. అనంతరం భారతీయ నటరాజ నృత్య నిలయానికి చెందిన చిన్నారి జేస్మిత చక్కగా హావభావాలను ఒలికిస్తూ ఎంతో అద్భుతంగా కూచిపూడి నృత్యం చేసి ధ్యానులను అలరించారు.
సుధాంబుది చంద్ర యదువంశ సుధాంబుది చంద్ర స్వామిరార యదువంశ సుధాంబుది చంద్ర స్వామిరార యదువంశ సుధాంబుది చంద్ర స్వామిరార యదువంశ సుధాంబుది చంద్ర యదువంశ సుధాంబుది చంద్ర స్వామిరార యదువంశ సుధాంబుది చంద్ర స్వామిరార యదువంశ సుధాంబుది చంద్ర యదువంశ సుధాంబుది చంద్ర స్వామిరార యదువంశ సుధాంబుది చంద్ర స్వామిరార యదువంశ సుధాంబుది చంద్ర.
అంగరంగ వైభవంగా జరుగుతున్న పత్రిజీ ధ్యాన మహాయాగంలో ఆ ఆధ్యాత్మిక గురువుల సందేశాలు ధ్యానులకు విశేషమైన జ్ఞానాన్ని అందిస్తున్నాయి. ఈ కార్యక్రమంలో ఆరవ రోజు స్వామి డాక్టర్ క్రోవి పార్థసారథి పాల్గొని అద్భుతమైన జ్ఞాన సందేశం ఇచ్చారు. ఈ సందర్భంగా ధ్యానం, ఆధ్యాత్మికత, ఆరోగ్యానికి సంబంధించిన పలు అంశాలను అందరికీ అర్థమయ్యే విధంగా వివరించి ధ్యానులకు అద్భుతమైన జ్ఞానాన్ని అందించారు. అనంతరం డాక్టర్ క్రోవి పార్థసారథిని ఘనంగా సన్మానించారు.
ఈ సభలో మాట్లాడుతూ ముందుగా వారిని గురించి మనం రెండు విషయాలు, రెండు నిమిషాలు, రెండు విషయాలు తెలుసుకుందాం. వారు గుంటూరులో జన్మించారు. పెరిగిందంతా కూడా బోధనలో. అగ్రికల్చర్ ఎంఎస్సి చేశారు ఉస్మానియా యూనివర్సిటీలో. అలాగే కోరమాండల్ ఫర్టిలైజర్ కంపెనీలో పనిచేశారు. కర్నూలులో జాబ్ చేశారు. పంతొమ్మిది వందల డెబ్భై తొమ్మిదవ సంవత్సరంలో ధ్యానము సాధన అనే దీని మీదకి ఆయన దృష్టి మళ్ళింది. పంతొమ్మిది వందల ఎనభై రెండవ సంవత్సరంలో ఈ ధ్యానాన్ని గురించి వారు ప్రచారం చేయటం మొదలుపెట్టారు. అలా మొదలుపెట్టినటువంటి ఈ పత్రి గారు పత్రిజీ గారు సదానంద యోగి అనే గురువు గారి దగ్గర శిష్యరికం చేశారు. పంతొమ్మిది వందల తొంభైవ సంవత్సరంలో ఇది ఒక సంస్థగా ఏర్పాటు చేసి రెండు వేల ఐదవ సంవత్సరానికి ఈ ధ్యానాన్ని ప్రచారం చేయటం మొదలుపెట్టారు. బహుళ ప్రచారం చేశారు.
వీరు మొట్టమొదటిగా పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో జ్ఞాన ప్రస్థానము అనేది ప్రారంభం చేశారు. పంత రెండు వేల పన్నెండులో ఇక్కడ ఇదే ప్లేస్లో ధ్యాన మహాయాగము అనేది కండక్ట్ చేశారు. మొట్టమొదటిసారి ధ్యాన మహాయాగం కండక్ట్ చేసింది ఇదే ప్లేస్లో రెండు వేల పన్నెండవ సంవత్సరంలో. ఇప్పుడు ఈ జ్ఞాన మహాయాగం అనేది ప్రపంచంలో ఉన్నటువంటి ఎనభై నాలుగు దేశాల్లో విస్తరించిపోయింది. ఇరవై ఐదు వేల సెంటర్లలో ధ్యానం, ఈ ధ్యానం అనేది ఉచితంగా అందిస్తూ ఉన్నటువంటి సంస్థ అనేది ఏదన్నా ఉన్నది అంటే అది పత్రిజీ మహారాజ్ స్థాపించినటువంటి సంస్థే. నాకేమీ ఆనందంగా లేదు. మీరేదో పొద్దు నుంచి ఉపవాసం ఉన్నట్టుగా చప్పట్లు కొడతారేంటి? ఇరవై ఐదు వేల మంది అసలు కరతాళం ధ్వనులతో మారుమోగిపోవాలి, అంత గొప్ప పని చేశారు ఆయన.
గట్టిగా వారు మన సంస్థ గురించి, మన గురువు గారి గురించి తెలుసుకొని పేపర్ మీద రాసుకొని వచ్చి మనకే చెప్తున్నారు అంటే వచ్చే గురువులు వారు ఎంత ప్రిపేర్ అయ్యి వస్తున్నారు అనేది మనకు అర్థమవుతుంది.
ఇక్కడ మనకి ఇంకొక విషయం కూడా ఏమిటి అంటే, ఈ ధ్యానము అనేది నేర్చుకుని ఇక్కడ ధ్యానం చేసి ఆ ధ్యానం వల్ల లబ్ధి పొంది ఆ పొందినటువంటి వాళ్ళు మళ్ళీ తిరిగి ఈ వారోత్సవాలు, పక్షోత్సవాలు, ఈ ఉత్సవాలన్నీ జరపడానికి వాళ్లే మనకి ఆర్థిక సహాయం చేస్తున్నారు అనే విషయాన్ని కూడా మనం గుర్తుంచుకోవాలి. చప్పట్లు అది కూడా నేను చెప్పాలా మీకు? ఏమర్రా అటువంటి మహానుభావుల్ని మనం అభినందించడం అనేది మన ప్రథమ కర్తవ్యం అది. ఇక ఈ ధ్యానంలో ఉన్నటువంటి ఇది ఏమిటి అంటే, పత్రిజీ గారి యొక్క ఆయన ఆశయం ధ్యానము, శాకాహారము, సజ్జన సాంగత్యము, ఉత్తమమైనటువంటి గ్రంథ పఠనము, ఇవి మనకు కావలసినటువంటివి. ఇప్పుడు ఈ విషయాలని గురించి చూద్దాం మనం. ధ్యానం, ఈ ధ్యానము అంటే ఏమిటి? ఈ ధ్యానం అనేది నా చిన్నప్పటి నుంచి వింటున్నాను నేను, మీరు కూడా వింటున్నారు. ఏమిటి ఈ ధ్యానము అంటే? మనకి ఉపనిషత్తుల్లో అనేక చోట్ల చెప్పబడింది. షష్టాంగ యోగము, ఆరు అంగములతో కూడినటువంటి యోగం. మీరు పేరు విన్నారో లేదో నాకు తెలీదు. యోగానికి ఆరే అంగములు ఉన్నాయి అని కొన్ని ఉపనిషత్తులు చెప్తున్నాయి. అలా కాదు, ఆరు కాదు, ఎనిమిది అంగములు ఉన్నాయి అని అష్టాంగ యోగాన్ని చెప్పారు. ఇవి రెండు ఉపనిషత్తులు చెప్తున్నాయి.
అయితే ఈ అన్ని ఉపనిషత్తుల్లోనూ కూడా ఈ యోగంలో ధ్యానము అనేది ఒకటి చెప్పబడింది.
పిఎంసిని ఆదరిస్తున్న ప్రేక్షకులకందరికీ హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తూ ఇవి ఈనాటి PSSM సమాచారం. మరింత సమాచారంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి pmc ప్రతిక్షణం సత్యదర్శనం. నమస్కారం.